జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ. విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి బత్తుల సిద్ధేశ్వరులను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఆపలేరు అక్రమ అరెస్టులతో బీసీ ఉద్యమాలను, ఆపలేరు అక్రమ అరెస్టులతో బీసీ ఉద్యమాలను, అవాజ్ దో, అవాజ్ దో.
ఆపలేరు, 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 ఆపలేరు.
విడుదల చేయాలి బత్తుల సిద్ధేశ్వరులను వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి బత్తుల సిద్ధనను వెంటనే, అరచేతును అడ్డు పెట్టి,
విడుదల చేయాలి, విడుదల చేయాలి. సూర్యకాంతిని ఆపలేరు, సూర్యకాంతిని ఆపలేరు.
అరచేతును అడ్డు పెట్టి
సిరసాలలు ఊరి కొయ్యలు, సిరసాలలు ఊరి కొయ్యలు,
ఉద్యమాన్ని ఆపలేరు,
ఉద్యమాన్ని ఆపలేవు.
విప్లవాల యుగం మనది, విప్లవాల యుగం మనది, ఏ ఆజాద్ झूठी है देश की जनता झूठी है, ये आजाद झूठी है,
విప్లవిస్తే జయం మనది, విప్లవిస్తే జయం మనది. देश की जनता बूटी है।
जीना है तो
मरना सीखो, कदम कदम पर लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो. అరెస్టులతో బీసీ ఉద్యమాలను ఆపలేరు.
ఆపలేరు, ఆపలేరు,
అక్రమ అరెస్టులతో బీసీ ఉద్యమాలను విడుదల చేయాలి బీసీ ఉద్యమకారులు బత్తుల సిద్ధేశ్వరన్న, పర్వతం సతీష్ పటేల్ వెంటనే
ఆపలేరు, ఆపలేరు. విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. బీసీ ఉద్యమకారులను బత్తుల సిద్ధేశ్వరన్న, పర్వతం సతీష్ పటేల్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
బీసీ ఉద్యమకారులారా, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, భారతదేశ ప్రజలారా, మీ అందరికీ కూడా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను Jakkani Sanjay Kumar, BC Azadi federation founder ప్రెసిడెంట్గా బీసీ ఉద్యమాల కోసం పనిచేస్తూ బీసీ ఆజాదీ జేఏసీ కన్వీనర్గా ఢిల్లీలో బీసీల జనగణన కోసం పోరాటం చేస్తున్నాం. మాతో పాటుగా హిందూ బీసీ మహాసభ, అంబేద్కర్ ఆజాదీ సంఘం, అదేవిధంగా సామాజిక ఉద్యమ నేతలు, అదేవిధంగా రజక రిజర్వేషన్ పోరాట సమితి ఇవన్నీ కూడా బీసీ ఆజాదీ జేఏసీలో భాగస్వామ్యమై పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి 50% పైగా ఉన్నటువంటి బీసీల యొక్క ఆజాదీ కోసం, బీసీల యొక్క హక్కుల కోసం, బీసీల యొక్క బాగు కోసం, అభివృద్ధి కోసం మేము పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో బీసీలకు మేమెంతో మాకంత వాటా కావాలని పోరాటం చేస్తున్నప్పుడు ప్రభుత్వాలు అంటా ఉన్నాయి, కోర్టులు అంటా ఉన్నాయి 50% రిజర్వేషన్ సీలింగ్ మించకూడదని. సైంటిఫిక్గా బీసీల యొక్క డాటా లేదు కాబట్టి బీసీల రిజర్వేషన్లు పెంచడానికి చట్టాలు సరిపోవడం లేదని చెప్తా ఉన్నాయి. కాబట్టి మేము గత 7 సంవత్సరాలుగా నిర్విరామంగా జాతీయ స్థాయిలో కులగణన కావాలని పోరాటం చేస్తా ఉన్నాం.
10 సంవత్సరాలకోసారి జనగణన చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం గత 2021లో చేయాల్సినటువంటి జనగణన ఏదైతే ఉందో ఆ జనగణన 2021లో కరోనా కారణంగా ఆపేసి వాళ్ళ 5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా జనగణన చేయడం లేదు. మేము 2018 నుంచే అనేక మార్లు ఢిల్లీలో మేము కానీ మా సోదర సంఘాలైనటువంటి బీసీ సంఘాలు కానీ ఢిల్లీలో అనేకమైనటువంటి నిరసన ప్రదర్శనలు శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మేము మా యొక్క గోసను ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చెప్పుకుంటున్నా కూడా ఏనాడు వందల సార్లు వచ్చి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మేము పోరాటాలు చేసిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇవాళ బీసీ ఆజాదీ జేఏసీ తరఫున గౌరవ పెద్దలు బత్తుల సిద్ధేశ్వరన్న ఇవాళ మేము జంతర్ మంతర్లో నిర్వహించినటువంటి ఓబీసీ ఆజాదీ సత్యాగ్రహ కార్యక్రమంలో వారు ఆమరణ దీక్షకు పూనుకోవడం జరిగింది. ఆమరణ దీక్షకు పూనుకున్నటువంటి వారిని వెంటనే అక్కడటువంటి పోలీసు వారు అరెస్ట్ చేసి ఎక్కడో తెలియనటువంటి హర్యానా బార్డర్లో ఉన్నటువంటి బార్డర్లో అడవి ప్రాంతంలో అరెస్ట్ చేసి వారిని పెట్టడం జరిగింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ తెలంగాణ భవన్ నుంచి బత్తుల సిద్ధేశ్వరన్నను, అతడితో పాటుగా అరెస్టు కాబట్టినటువంటి పర్వతం సతీష్ పటేల్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. ఇవాళ బీసీ ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నాను, బీసీల బాగు కోసం పనిచేస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ప్రభుత్వంలో ఏనాడు కూడా బీసీల గోసను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పటికి కూడా కనీసం మంత్రిత్వ శాఖ లేదు. అది వారి చిత్తశుద్ధికి నిదర్శనం. అదే రకంగా గత చరిత్రలో 13 సార్లు BC commission, national BC commission ఏర్పడితే వాళ్ళ నేషనల్ బీసీ కమిషన్ కు మొట్టమొదటిసారి ఇవాళ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎస్ఎస్సి పాస్డ్ అవుట్. అంతకు ముందున్నటువంటి 13 మంది చైర్మన్లు కూడా జ్యుడిషియరీ హోదాలో ఉన్నటువంటి వారు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలుగా పనిచేసినటువంటి వారు ఉన్నారు. చదివినటువంటి వ్యక్తికి బీసీ కమిషన్ ను జాతీయ బీసీ కమిషన్ అప్పచెప్పిండంటే ఆయన యొక్క చిత్తశుద్ధి ఏందో అర్థమవుతా ఉన్నది. కాబట్టి లేదా అనేటువంటి విషయాన్ని తేల్చుకోవడానికి వల్ల మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో మాకు మద్దతుగా నిలవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ హుజురాబాద్లో ఏదైతే ఉద్యమాల కిల్లా కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో అంబేద్కర్ సాక్షిగా ఉదయం నుంచి ఇప్పుడు సాయంత్రం వరకు కూడా నిరాహార దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి బీసీ ఆజాదీ ఫెడరేషన్ బృందాన్ని మేము ఢిల్లీ నుంచి ప్రశంసిస్తా ఉన్నాం. వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో నిర్విరామంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నటువంటి బీసీ ఆజాదీ ఫెడరేషన్ కావచ్చు, హిందూ బీసీ మహాసభ కావచ్చు, అంబేద్కర్ ఆజాదీ సంఘం కావచ్చు, రజక రిజర్వేషన్ పోరాట సంఘం కావచ్చు, ఇవాళ తెలంగాణలో మాకు సంఘీభావంగా నిలుస్తా ఉన్నాయి. కాబట్టి మా ఉద్యమానికి ప్రజల యొక్క మద్దతును మేము ఇలా ఆశిస్తా ఉన్నాం. మేము ఏమి కోరి ఇవాళ పోరాటం చేయడం లేదు. మా సొంత ఖర్చులు పెట్టుకొని, మా ప్రాణాలకు తెగించి, మా యొక్క ఆరాటాన్ని బీసీల పక్షాన, యావత్ బీసీల పక్షాన ప్రాణాలు తెగించి పోరాటం చేస్తా ఉన్నాం. గతంలో కూడా 6 నెలల కింద ఆగస్టు 25 తారీఖు నుంచి మేము చేసినటువంటి ఆమరణ దీక్ష ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన సాధించినాం. తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ సాధించినాం. అదే రకంగా స్థానిక సంస్థల్లో కూడా 42% రిజర్వేషన్ సాధించినాం. దానికి చట్ట భద్రత కావాలి, దానికి 9th షెడ్యూల్లో చేర్చాలి, అప్పుడే అమలుకు యోగ్యమవుతుంది. బీహార్లో కూడా గత ప్రభుత్వం బీహార్ ప్రభుత్వం చేసింది, తెలంగాణ ప్రభుత్వం చేసింది, కర్ణాటక ప్రభుత్వం చేసింది. కానీ కోర్టు సీలింగ్ల పేరిట ఆ యొక్క చట్టాలను అమల్లోకి రాకుండా నిలుపుదల చేస్తా ఉన్నారు. 50% సీలింగు బీసీల రిజర్వేషన్ అమలు చేయడానికి వర్తిస్తుంది. కానీ అన్యాక్రాంతంగా ఎవరు అడగక ముందే, ఈ దేశంలో ఏ ఒక్క ప్రజలు కోరక ముందే వచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కు మాత్రం ఈ యొక్క ఏదైతే సీలింగ్ అనేది పనిచేయడం లేదు. కాబట్టి మేము పోరాటం చేస్తా ఉన్నాం. రాజ్యాంగ సవరణ జరగాలి, 9th షెడ్యూల్లో ఈ యొక్క బీసీల రిజర్వేషన్ అంశాన్ని చేర్చాలన్నటువంటి మా పోరాటం. అదేవిధంగా జాతీయ స్థాయిలో మేమెంతమందిమో మా లెక్క చెప్పండి బ్రదర్, మేమెంతమందిమో మా వాటా ఇవ్వండి బ్రదర్, మేమెంతమందిమో మేము ఓట్లేస్తేనే కదా ఇలా మీరు సర్కార్ నడిపేది, మేము పన్నులు కడితేనే కదా మీరు జీతాలు తీసుకునేది, మేము పన్నులు కడితేనే కదా మీరు ప్రభుత్వాన్ని నడిపేది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీల పక్షాన ఇలా మహా ఉద్యమం నడుస్తా ఉన్నది. బీసీల యొక్క పోరాటం జాతీయ స్థాయిలో మరో స్వతంత్ర పోరాటాన్ని పోలినటువంటి పోరాటం నడుస్తుంది. కాబట్టి ప్రజలు సంఘీభావం మద్దతును తెలపాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. వెంటనే అరెస్టు కాబడ్డటువంటి బీసీ ఉద్యమ నాయకులు బత్తుల సిద్ధేశ్వరను, అదేవిధంగా పర్వతం సతీష్ పటేల్ను విడుదల చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.